ఈ పాత్రికేయుల సమావేశం ఎందుకు ఏర్పాటు చేయడం అనేది అంటే, గత మూడు రోజుల కింద ఈరోజు గన్నేరువరం మండల కేంద్రంలోనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అంటే సర్కారు దవాఖానా ఏర్పాటు చేయడానికి నిర్ణయించాలని చెప్పి మా వివేకానంద యూత్ ఆధ్వర్యంలో విజ్ఞప్తి దీక్ష గౌరవ ఎమ్మెల్యే గారికి తెలియజేసే విధంగా ఎక్కడో ఊరికి అవతల కడుతున్నటువంటి హాస్పిటల్ నిర్మాణ పనులు ఆపాలని చెప్పి శాంతియుతంగా మేము విజ్ఞప్తి దీక్ష చేస్తామని చెప్పడం జరిగింది. దానికి పోలీసుల అనుమతి పేరుతోటి గౌరవ ఎమ్మెల్యే గారు కావచ్చు, కొందరు నాయకులు కావచ్చు, పర్మిషన్ రాకుండా అసలు కనీసం ఎంత దారుణమైన విషయం అంటే ఈ ప్రజాపాలన అని చెప్పుకుంటున్న ఈ ఎమ్మెల్యే గారు నియోజకవర్గంలో ఎటువంటి పాలన కొనసాగిస్తున్నారో ఈ యొక్క దీక్షకు అనుమతి నిరాకరించడమే అది ఉదాహరణ నేను చెప్తా ఉన్నాను. ఎందుకు అంటున్నానంటే ఆరోగ్య కేంద్రం అనేది మండల హెడ్ క్వార్టర్లో ఉండాలని ప్రజల్లో బలంగా ఉన్న కోరిక. అది కావాల్సుకొని ఆ రోజు గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు రసం మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది ప్రజావాణిలో. ప్రజావాణిలో కూడా ఇచ్చినాం. వాళ్ళు మనకు రిప్లై కూడా ఏమి ఇవ్వలేదు. వాళ్ళు ఏమని చెప్పారు, అక్కడ ఉన్న వాళ్ళని మేము అడిగి తెలుసుకున్నాం. కనీసం గ్రామ సభ పెట్టకుండా, ఏమి పెట్టకుండా, అసలు ఆ స్థలం సేకరించకుండా, ఎవరిని సంప్రదించకుండానే అక్కడ గుట్టల కాడ పెట్టడానికి నిర్ణయించి కొబ్బరికాయ కొట్టారు వాళ్ళు. ఆ రోజు కూడా మేము చెప్పడం జరిగింది, అది ప్రజలకు ఉపయోగపడదు. ఎందుకంటే మండల హెడ్ క్వార్టర్లో ఎక్కడైనా కూడా, అది కరీంనగర్లో కావచ్చు, బెజ్జంకిలో కావచ్చు, వేరే ఏ మండల హెడ్ క్వార్టర్లో కూడా అది హెడ్ క్వార్టర్లోనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సర్కారు దవాఖానా ఉండాలి. ఎక్కడో పెట్టి ఎవరికి ఉపయోగం, ఇక్కడ స్థలం లేదు అని చెప్తున్నారు. స్థలము గన్నేరువరం మండల కేంద్రంలో ఉంది. స్థలం అనేది గన్నేరువరం మండల కేంద్రంలో దాతలు కూడా ముందుకు వచ్చిర్రు. ఇక్కడ పెడితే మేము భూమి ఇవ్వడానికి కూడా సిద్ధమని కూడా చెప్పినాక కూడా ఇక్కడ లోకల్ నాయకులు కానీ, కాంగ్రెస్ నేతలు కానీ, ఎమ్మెల్యే గారు కానీ ఎవ్వరూ పట్టించుకోకుండా అసలు గన్నేరువరం గ్రామ ఓట్లు దాదాపు పన్నెండు వందల ఓట్ల మెజార్టీ ఈరోజు ఎమ్మెల్యే గారికి, కాంగ్రెస్ పార్టీకి ఈ గన్నేరువరం గ్రామ ప్రజలు ఇచ్చారు. ఏమన్యాయం చేసిర్రు ఈ ప్రజలు మీకు? ఎందుకు ఈ ఊర్లో రేపు భవిష్యత్ తరాలు ప్రశ్నించుకునే విధంగా మీరు ఈ నిర్మాణాన్ని ఎందుకు చేపడుతున్నారని నేను ఈ సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మేము దీక్ష చేసుకుంటాము శాంతియుతంగా, అది కూడా ఇరవై ముప్పై మందితోని మాత్రమే చేసుకుంటామని చెప్పినా కూడా లేదు పది మంది కూడా చేయడానికి వీల్లేదు అని క్లియర్గా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంత దారుణంగా ఉంటుందా ప్రజాపాలన? మాది ప్రజాపాలన అని చెప్తారు, కానీ నా ఊరుకు అన్యాయం జరుగుతుంది, నా ఊరు నష్టపోతుంది, నా యువత నష్టపోతారు, ఇక్కడికి వచ్చే అవతాతలు నష్టపోతారు, రేపు తరాలు మనల్ని ఆజ్ చేసుకో ఆజ్ చేసుకున్నట్టు మనం పనిచేయాలి తప్ప మనల్ని తిట్టుకునే విధంగా ఎందుకు పనిచేయడం?
అది ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను. అక్కడ ఎక్కడైతే మీరు పనులు చేసారో ఖచ్చితంగా పనులు ఆపాల్సిందే. నేను కోర్టుకు కూడా వెళ్తాను, కోర్టుకైనా వెళ్ళి దాని పనులను ఆపుతాము. మీరు ఒకవేళ నేను చెప్తున్నాను, మీరు పునఃసమీక్షించుకొని ఎమ్మెల్యే గారు మీకు గౌరవంగానే విన్నవించుకుంటున్నాం. మీరు పెద్ద పెద్ద నాయకులే నరేంద్ర మోడీ గారు అటువంటిది రైతు చట్టాలు పెట్టి మేము వెనక్కి తీసుకుంటాం, దేశ ప్రజలకు క్షమాపణలు చెప్పాడు. మీరు కూడా అదే విధంగా ఒక గొప్ప స్థాయిలో మీరు ఉండాలి అని అంటే తప్పకుండా కట్టేటువంటి పనులను ఆపి మీ మా హెడ్ క్వార్టర్లోనే పెడతాం, గన్నేరువరం మండల కేంద్రంలోనే పెడతామని మా అందరిని పిలుచుకొని మాట్లాడి మీకు స్థలం ఎక్కడ కావాలంటే అక్కడ ఇప్పిస్తాం, మాది బాధ్యత, స్థలం ఇప్పించే బాధ్యత మాదే. మీరు ఇక్కడ నిర్ణయం చేసుకోండి, నేనే మీకు శాలువా కప్పి గజమాలతోని సన్మానించి ఊరికి స్వాగతం పలుకుతా. మీరు ఒకవేళ ఈ నిర్ణయాన్ని మీరు లైట్గా తీసుకొని మీరు చేస్తే వస్తాం. రేపు గన్నేరువరం గ్రామంలో రెండు ఎంపీటీసీ స్థానాలు, సర్పంచ్ స్థానంలో మీకు భంగపాటు తప్పదు. ఇక్కడ లోకల్ లీడర్లు కూడా ఓటు అడిగే అర్హత లేదు. ఎందుకంటే ఊరు కోసం మాట్లాడనోడు ఇలా పార్టీల కోసం పదవుల కోసం మాట్లాడతామని అంటే పదవి ఉంటే మాట్లాడతారా? మాకు ఏం పదవులు ఉన్నాయని మాట్లాడుతున్నాం? ఊరికి అన్యాయం జరుగుతుందని మాట్లాడుతున్నాం. మండల కేంద్రంలో ఉండాలి, ఎంఆర్ఓ ఆఫీస్ మండల కేంద్రంలో ఉంది, పోలీస్ స్టేషన్ మండల కేంద్రం ఉంది, మండలానికి రవాణా వ్యవస్థ పెరుగుతుంది, ప్రజలకు ఇబ్బంది ఉండదు అనే విషయం గురించి మేము మాట్లాడుతున్నాం తప్ప మాకు భూములు లేవు మాకు చేయడానికి. ఎవరో భూ భూ పెత్తందారుల కోసమో లేకపోతే ఇంకెవరి కోసమో మీరు అక్కడ నిర్ణయం చేసినట్టు అనుకుంటారు ప్రజలు, మేము అనేది కాదు. మీరు అది చేయకపోతే ఖచ్చితంగా ఇక్కడ లోకల్ కాంగ్రెస్ నాయకులు కానీ లోకల్ ఉన్న గౌరవ ఎమ్మెల్యే గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం రెండు చేతుల జోడించి. ఎందుకు చెప్తున్నాను అని అంటే ఆ పనులు ఆపండి, మీకే పేరు వస్తుంది సార్, మీకు పేరు వస్తుంది ఖచ్చితంగా. ప్రజలకు ఉపయోగపడే కాడ కట్టాలి కానీ ప్రజలకు ఉపయోగం లేని కాడ ఎందుకు కట్టడం అనే విషయాన్ని నేను మీకు క్లియర్గా చెప్తూ మేము ఇది మొదటి అడుగునే భావించి మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పర్మిషన్ కూడా ఈ ప్రజాపాలనలో పర్మిషన్ లేవు, పది మందికి కూడా లేవని చెప్పారు. కానీ మేము తొందరలోనే మరొక ఉద్యమానికి ఖచ్చితంగా ఈ హాస్పిటల్ విషయంలో అందరూ అనుకుంటారు ఏ వాటికనే ఇప్పుడు పనులు స్టార్ట్ చేసిర్రు ఆపరు అనుకుంటారు, ఖచ్చితంగా పనులు ఆపుతాం, కేసులకు భయపడలేదు, ముందే చెప్తున్నాం మేము. ఎమ్మెల్యే గారు దయచేసి మిమ్మల్ని మిస్యూజ్ చేసి అక్కడ పెట్టిరు కావచ్చు, లేకపోతే మిమ్మల్ని తప్పుదారి పట్టించి కొందరు లీడర్లు మిమ్మల్ని ఏమైనా ఇంప్లుయెన్స్ చేయించి అక్కడ పెట్టడానికి మీకు ఆస్కారం ఉండొచ్చు, కానీ రేపు మీరే ప్రజా కోర్టులో దోషిగా నిలబడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ముఖ్యంగా మీరు ప్రత్యేకంగా మమ్మల్ని పిలుచుకోరి, లేకపోతే మీ ఊరి నాయకు మా ఊరి నాయకులను పిలుచుకోరి, లీడర్లను పిలుచుకోరి, అసలు ఏంది సమస్య, అక్కడ పెడదామా అద్దా, ఇక్కడ పెడదామా అద్దా, మీకు మీ మా ఊళ్ళో స్థలం లేదని చెప్పారు అధికారులు. అంటే ఎక్కడ సేకరించిన స్థలం ఉన్నది, స్థలం వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళే భూదానం చేయడానికి సిద్ధంగా ఉన్నారు దాతలు. అటువంటి సందర్భం తప్ప మీరు ఎక్కడో పెట్టి ఇదంతా చేసి కావాల్సుకుని చేస్తున్నాం అంటే ఊరు ఓట్లు కావాలి, ఊళ్ళో రాజకీయం కావాలి, అంతేగాని మీరు ఇష్టం ఉన్నట్టు అక్కడ కడతాం ఇక్కడ కడతాం అంటే మరి ఉన్నాయి కూడా తీసుకపోరు.